ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. పదమూడవ అధ్యాయము. ప్రకృతి అంటే ఏంటి, పురుషుడు అంటే ఏమిటి, క్షేత్రము అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు అంటే ఏమిటి, జ్ఞానము అంటే ఏమిటి, జ్ఞేయము అనగా ఏమి అన్న విషయాలతో ప్రారంభమైంది. ప్రకృతి అంటే జడము, పురుషుడు అంటే చైతన్యము. ఈ జడ చైతన్యాల కలయికనే ఈ సృష్టి కొనసాగింపు. తదుపరి శరీర భావనలు, జీవభావనలు చెప్పబడినాయి. శరీరము అంటే ఏంటి, దాని లక్షణాలేంటి, జీవుడు దా అతని యొక్క లక్షణాలు, ఇవి చెప్పబడిన తదు తదుపరి జ్ఞానము జ్ఞేయము అన్న అంశాన్ని దగ్గరికి వచ్చి ఏ అంశాలను మనము అనుసరించడం ద్వారా మనస్సు, శరీరము, బుద్ధి ఇవన్నీ కూడా అంతఃకరణాలన్నీ కూడా జ్ఞానమయం అవుతాయో ఆ అంశాలు శ్రీకృష్ణ పరమాత్మ పదమూడవ అధ్యాయంలో పంతొమ్మిది అంశాలను తెలియజేశాడు. ఆ తదుపరి జ్ఞేయం, తెలుసుకోదగిన అంతిమ లక్ష్యము, దాని గురించి చెప్పబోతాడు. ఈ పంతొమ్మిది అంశాలని మనం మరొక్కసారి జ్ఞాపకం చేసుకొని వాటిని జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేద్దాము. వాటిలో మొదటిది అమానిత్వం, తనను తాను పొగుడుకోకుండా ఉండడం. అదంభిత్వం, కపటము లేదా నటన, ఇది లేకుండా ఉండడం. మూడవది అహింస, ఇతరులను శారీరకంగా బాధ పెట్టకుండా ఉండడం, మానసికంగా లేదా వాక్ రూపంలో అయినా సరే బాధ పెట్టకుండా ఉండడం ఏదో అది అహింస. క్షాంతి, క్షమాగుణము కలిగి ఉండడము. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు క్షమించమని అడుగుతాము, ప్రాధేయపడతాము. అలాగే ఇతరుల తప్పులను కూడా మనం క్షమించగలగాల, అదే క్షాంతి. ఆర్జవం అంటే సరళత, కపటభావం లేకుండా ఉండడము. ఆచార్య ఉపాసనం, పెద్దల యందు గురువుల యందు గౌరవభావం కలిగి నడుచుకోవడం. శౌచం, అంతఃకరణాలతో కలిపి శరీరాన్ని, మనస్సుని, వస్త్రాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడము, శుచిత్వం పాటించడము అనేది శౌచం. స్థైర్యము, ధర్మ మార్గములో ప్రవేశించిన మీదట తొట్రుపాటు లేకుండా ధైర్యంగా ముందుకు కొనసాగిపోవడం ఏదో అది స్థైర్యము. ఆత్మ వినిగ్రహ, శరీరము, మనస్సు, ఇంద్రియాలు వీటిని అదుపులో పెట్టుకోగలగడం ఆత్మ వినిగ్రహము. ఇంద్రియ అర్ధేషు వైరాగ్యం, ఇంద్రియ అర్థాలు అయిన శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే ఈ ఐదు అంశాలలో ఇష్టత లేకుండా ఉండడము.
అనహంకార, అహంకార మమకారాలను తొలగించుకోవడము, అవి లేకుండా ఉండడము. జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం, పుట్టుక మొదలు మరణ పర్యంతము ఈ మధ్యలో జరిగే సమస్తము కూడా సుఖదుఖాలన్నీ కూడాను, పరిణామాలు అన్నీ కూడాను, భావ ఉద్వేగాలు అన్నీ కూడాను శాశ్వతం కావు అని ఎరిగి వాటిని దోషంగా భావన చేసి ఇక ఆపై మరణం కానీ తిరిగి జన్మ కానీ ఉండవద్దు అని కోరుకోవడము అనేదే దోష దర్శనం అంటే. తదుపరి పుత్రదారా గృహాదీషు అశక్తి, భార్య పిల్లల యందు, వస్తువాహనాల యందు, గృహముల యందు, ధనమందు, ఆభరణాల యందు, వీటి యందు అధికమైన మక్కువ లేకుండా ఉండడం, అతి ఇష్టం అనేది పనికిరాదు. ఇష్ట అనిష్ట ఉపపత్తిషు నిత్య సమచిత్తత్వం, అన్ని శుభాశుభాలయందు, జయాపజయాలయందు, లాభ నష్టాలయందు, సుఖదుఖాలయందు ఈ విధంగా అన్నింటిలో కూడా అన్ని వేళలా కూడా సమభావాన్ని కలిగి ఉండడం, దే ఏది సంభవించినా దానిని స్వీకరించగలగడము అనేది ఇష్ట అనిష్ట ఉపపత్తిషు సమచిత్తత్వం, ఇది నిత్యము ఉండాలా. తదుపరి అనన్యయోగేన అవ్యభిచారిణి భక్తి, మయిచ అనన్యయోగేన అన్నారు. ఆయన యందు పరంజ్యోతి యందు సర్వ సమభావ దృష్టి కలిగిన భక్తి కలిగి ఉండాలా, ఇది నిరంతరము ఉండాలా. వివిక్త దేశ సేవిత్వం, ఏకాంత ప్రదేశంలో ఉండి ఆత్మ సాధన చేసుకోవడం లేదా యోగ సాధన చేయడం, జపతపాదులు చేయడం అనేది ఎక్కువ సమయాన్ని వెచ్చించి ఆ సాధనని మనం సాధించుకోగలగడం వివిక్త దేశ సేవిత్వం అవుతుంది. అరతి జన సంసధి, సాధనాపరులు కాని వారి యందు వారితో స్నేహభావం అంతగా వద్దు అని చెప్తా ఉన్నారు. అందుకే సత్సంగం అనేది ప్రధానంగా చెప్పబడింది యోగ సాధకులకు, భక్తి సాధకులకు అందరికీ కూడా సత్సంగం అనేది ప్రధానము. నిత్య అనిత్య వస్తు వివేకము కలిగి సత్య వస్తువు యందు నిలకడ కలిగి దానిని సాధించటంలో ఎవరైతే ముందుంటారో వారితో స్నేహం చేయమని చెప్తా ఉన్నారు. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, ఇది ఆత్మజ్ఞానం పొందడానికి ప్రతినిత్యము అన్వేషణ చేసి ఆ సత్యాన్ని కనుగొనడానికి నిరంతరంగా కృషి చేయాలా. తత్వజ్ఞానార్థ దర్శనం, నీవు చేసిన అన్వేషణలో ఏ సత్యాన్నైతే తెలుసుకున్నావో దానిని అనుభూతి చెందడము. ఇలా పంతొమ్మిది లక్షణాలు ఈ జ్ఞాన అంశాలుగా చెప్పబడ్డాయి. వాటిని మనము నిత్య జీవితంలో ఆచరించడం వల్ల మన శరీరము, ఆత్మ, మనస్సు మూడు కూడా జ్ఞానమయమవుతాయి. ఆ తదుపరి జ్ఞేయము అయిన ఆ పరవస్తువు మనకి అందుద్ది.
ఈ పంతొమ్మిది జ్ఞాన లక్షణాలలో మనం దేనిని కూడా సాధించుకోలేకపోతే, మనలో ఆ లక్షణాలు లేకపోతే జ్ఞేయ వస్తువైన ఆ పరబ్రహ్మం మనకు అందకపోవచ్చు. ఇంకా ఏం చెప్తా ఉన్నాడు అంటే ఆ పరమాత్మ ఎలా ఉంటాడు, ఇది పన్నెండవ శ్లోకంలో చెప్తా ఉన్నారు. జ్ఞేయం యత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసత్తన్నాసదుచ్యతే అని చెప్పబడింది. ఇప్పటి వరకు శరీరము, క్షేత్రము, క్షేత్రజ్ఞము, జ్ఞానము అనే అంశాలను చెప్పిన మీదట జ్ఞేయం తెలుసుకో తగినది, దేనిని తెలుసుకుంటే అమృతం అశ్నుతే, మరణరాహిత్యము జన్మరాహిత్యము సంభవించిద్దో, సచ్చిదానందము లేదా బ్రహ్మానందం మనకు లభించిద్దో దానిని చెప్తా ఉన్నాను, తెలుసుకోదగింది అదే అని చెప్తా ఉన్నారు. జ్ఞేయం యత్ ప్రవక్ష్యామి, తెలుసుకోదగిన దాని గురించి చెప్తా ఉన్నాను నేను. ఆ తెలుసుకోదగిన దానిని నీవు తెలుసుకుంటే అమృతతుల్యుడు అవుతావు అని చెప్తా ఉన్నాడు. అదేంటంటే బ్రహ్మము. ఆ బ్రహ్మము ఎలాంటిది అయ్యా అంటే అనాదిమత్పరం అని చెప్తా ఉన్నారు. ఇంకా ఆ పరంజ్యోతి యొక్క లక్షణాలు మరికొన్ని వివరించబడ్డాయి. తదుపరి వీడియోలో ఆ లక్షణాల గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పటికైతే మనము జ్ఞాన అంశాలని మన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేద్దాముగాక. అందరం కూడా ఆత్మ సాధనలో అభ్యున్నతిని పొందుతాముగాక. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.